నెల్లూరు రూరల్లోని హనుమాన్ జంక్షన్ లో ఇరవై మూడు లక్షల రూపాయలతో ఓ సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన చేశారు టిడిపి నేత కోటరెడ్డి గిరిధారెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ డివిజన్ లో ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండల క్లస్టర్ ఇన్చార్జ్ మదన్ మోహన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు ఎస్టేట్ కాలనీలో ఇరవై రెండున్నర లక్షల రూపాయలతో సి రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ డివిజన్లో ఇరవయో డివిజన్లో దాదాపు ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ రకాల రోడ్లైనా రైలైన చరిత్ర అవసరాలకు సంబంధించి ఈ సంవత్సరం ఎనిమిది నెలల కాలంలో ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ డివిజన్ కేటాయించడం జరిగింది దీంట్లో నాలుగు కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది కోటి రూపాయల పనులు ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి మిగతా డెబ్బై లక్షలు టెండర్ పాజిట్స్లో ఉన్నాయి మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమ్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా అభివృద్ధి పైన నిరంతరం కూడా శాసనసభ్యులు సేవరెడ్డి గారు ఆయా డివిజన్లకు సంబంధించి ఆయా గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా ప్రణాళిక చేసుకున్నారు ఎందుకంటే ఏదో ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలు ఒకసారో ఇప్పుడు ఒకే విధంగా కాకపోతే ముఖ్యం కూడా ప్రతి గడప కూడా నాలుగు సార్లు ఒకటికి నాలుగు సార్లు నెల్లూరు సోదర నియోజకవర్గంలో ప్రతి గడప శాసనసభ్యులు సేదరెడ్డిగా తిరుగున్నారు కాబట్టి ప్రతి లో ఆ డీజన్లో ఉన్న కాలనీలు అదేవిధంగా గ్రామాలు పూర్తిగా క్షుణ్ణంగా అవగాహన ఉన్నాయి అందుకని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ అవసరమో అభివృద్ధి పరంగా అన్ని అభివృద్ధి పనులు గత సంవత్సరం ఉన్న కాలంలో మీరు అందరూ కూడా తెలిసి ఎన్నో రోడ్లు ఎన్నో డ్రైన్లు కరెంటుకి సంబంధించి కానీ అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి కానీ ఎన్నో రకాలుగా కొన్ని కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో అభివృద్ధి పరం జరిగింది అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కోటో ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు కానీ ప్రత్యేకంగా సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఒక సంక్షేమ పథకాలు చెప్తూ అభివృద్ధి పనులు కూడా నియోజకవర్గంలో ఎక్కడ ఆగకుండా అన్ని విధాల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడోసారి శాసనసభ్యులుగా సేవరెడ్డి గారు ఎన్నికైన తర్వాత అభివృద్ధి అనేది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పరుగులు తీస్తా ఉంది అయితే చాలా పెద్ద నియోజకవర్గం అదేవిధంగా విలీన గ్రామాలు ఉన్న నియోజకవర్గం ఎప్పటికప్పుడు నిరంతరం కూడా అభివృద్ధి చెందే నియోజకవర్గం నిరంతరం కూడా ఎక్కడికక్కడ కాలనీలు కూడా ఎక్స్టెన్షన్ అవుతా ఉన్నాయి దాన్ని లో పెట్టుకుని చేయగలిగాం ఇంకా కూడా చేయాల్సింది కూడా ఉంది దాని మీద కూడా ప్రతిరోజు కూడా అధికారులతో మాట్లాడుతున్నాం స్థానికంగా ఎక్కడికైనా డిజిన్ నాయకులు కథలతో మాట్లాడుతున్నాం వంచన లేకుండా ఎప్పుడప్పుడు ఎక్కడ ఏం చేయాలో నిధుల లభ్యతను బట్టి వీలున్నంత వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంకా మరింత అభివృద్ధి చేసేదానికి శక్తివంతం లేకుండా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ కార్పొరేషన్లు కానీ బిజినఫీసులు కానీ అదేవిధంగా పార్టీ నాయకులు తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు సర్పంచులు ఎంపీ అందరం ఐకమత్యంగా కలిసి ఒకటే లక్ష్యం నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరంగా ముందు వస్తూ ఉండాలి ఈ మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వం గౌరవించిన అందరూ ఆశీర్వదించాలని కాబో లోకల్ బాడీ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ వంద వంద శాతం నియోజకవర్గంలో ఎండా ఎగరేసే విధంగా మనం కూడా ప్రయత్నం చేయాలని ఎందుకంటే అందుబాటులో ఉన్న వ్యక్తి పరంగా మనకి ఏ వస్తువున పలికే వ్యక్తి లో పిలిస్తే పలికే వ్యక్తి నిన్నటి మన రోజున తుఫాను సమలో భాగంగా నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కార్పొరేటర్లు కానీ నాయకులను కానీ అందరూ కలిసి చేస్తారు ఉదయం కంటి ఎక్కడ ఎక్కడ ఇబ్బంది లేకుండా వివసాంగా మీటింగ్ లేదు ఇటువంటి ప్రభుత్వాన్ని ఎమ్మెల్యేకి మీరు అందరూ ఆశీర్వదించాలని రాబోయే కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆదరించాలని కూడా మీ అందరినీ కూడా మీ అందరి ద్వారా ప్రజలు కూడా కోరుతున్నారు